హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblogwithpavani. ఈరోజు నేను కాలీఫ్లవర్ టమాటా కర్రీ వండానండి. తయారీ విధానం మీకు చూపిస్తున్నాను. కాలీఫ్లవర్ నీట్గా గోరువెచ్చని నీటిలో కడుక్కోవాలండి. 2 సార్లు కడుక్కొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేపుకోవాలండి. అలాగే ఈ ఉల్లిపాయ త్వరగా వేగడానికి టేస్టీ సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఈ కాలీఫ్లవర్ పువ్వు అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడే, మంచిగా ఉన్నప్పుడు తీసుకొని వండేసుకోవాలండి. ఎక్కువ నిల్వ ఉంచితే లైట్గా పచ్చ పురుగు అనేది పడుతుందండి. అలా పట్టనివ్వకుండా మనం కొనుక్కున్నప్పుడే చూసుకొని తెచ్చుకోవాలి. నేను ఈ కర్రీ కోసం 2 పువ్వులు తీసుకున్నానండి. చిన్నగా ఉన్నాయి అవి, 2 తీసుకున్నాను. అలాగే ఒక 5 టమాటాలు తీసుకున్నానండి. ఇలా క్వాంటిటీ బాగుంటుంది, అలాగే కర్రీ కూడా బాగా వస్తుంది. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కోసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి కూడా ఇలా ఇందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఈ వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. అవి చూడండి, నేను చూపిస్తున్నాను చిన్న ముక్కలుగా. మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఈ కర్రీకి వాటర్ కూడా ఏమి వేయరండి. ఈ నూనెలోనే ఇలా నూనెలో మగ్గిస్తారు ఈ కర్రీని. ఈ పువ్వును మొత్తం నూనెలో మగ్గిస్తారండి. ఈ ఆవిరి ద్వారా ఉడికిపోతుంది అన్నమాట. అంత స్పీడ్గా అవుతుంది ఇది. మంటని సిమ్లో అండ్ హైలో పెట్టుకుంటూ వండాలి. ఇది మాడిపోకుండా మనకి ఆవిరి పట్టేలా చూసుకోవాలి. వాటర్ ఏం కదండి, దానికోసం అన్నమాట. నేను టమాటాలు కూడా వేసాను. టమాటాలు ఇవి వేసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఆవిరి కురుగుతూ ఉంటుంది.
అప్పుడే సగం ఉడికిపోయింది. ఇంకా బాగా దగ్గర పడాలన్నమాట. ఇలా హైలోని సిమ్లోని పెట్టుకొని ఉడికించుకోండి. ఒకటే సిమ్లోనూ ఉడికించకూడదు, హైలోనూ ఉడికించకూడదు. రెండు అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి ఈ కర్రీని. ఇలా అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అనుకుంటారు, ఒక 20 మినిట్స్లో అయిపోద్దండి ఈ కర్రీ. అండ్ అలాగే ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. నేను టైంని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కొంచెం బిజీగా ఉంటానండి నేను, అందుకోసమని ఒక పక్కన ఇది అడ్జస్ట్ చేసుకోవాలి, ఒక పక్కన షాప్ అని చెప్పాను కదండి, షాప్ చూసుకోవాలి. అందుకే ప్రతిదానికి టైం చూసుకుంటూ చేసుకుంటూ ఉంటాను నేను. ఏ కర్రీ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది. నాకు ఎప్పుడు ఖాళీగా ఉంటుందో అప్పుడు నేను చేసి పెడుతున్నానండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా, నేను ఎలా చేసుకుంటాను అనేది. అంతే ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను ఎలా ఉడికింది అనేది కూడా ఒకసారి చూడండి. అయిపోయి వచ్చింది కర్రీ. మొత్తం అంతా కూడా ఆవిరితోనే ఉడికింది. నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. ఆ కాడ కూడా ఉడికిపోతుందండి ఆవిరి ద్వారా. అది అలా ఉడకాలన్నమాట. మెత్తగా అయిపోయింది. బౌల్లోకి తీసేసుకొని చూపిస్తున్నాను మీకు. అంతే ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ కర్రీ ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.